హాయ్, హలో, నమస్తే. I'm Siddhu, welcome to SidduXPress. దమ్ముంటే చూసుకోండి అన్నాడా? తెలంగాణ పోలీసులు చూసుకున్నారు. తెలంగాణ పోలీసులకే వార్నింగులు ఇచ్చి తర్వాత నేను దొరకను లే అనుకొని ఏదైతే ఏంది దొరికిపోయాడుగా. వార్నింగ్ ఇచ్చేటప్పుడే ఆలోచించాలా? నువ్వు చేసేదే పాడు పని, చెత్త పని, మరి దాంట్లో మళ్ళీ వార్నింగ్లు కూడా. చాలా మంది ఏమంటున్నారంటే Immadi Ravi అరెస్టు చేస్తే చేశారు కానీ అతను ఏం తప్పు చేశాడు అని కొంతమంది అతన్ని సమర్థిస్తున్నారు. తప్పు తప్పు తప్పే అంటే మీకు వెయ్యి రూపాయలు నేను కట్టుకోలేను కదా డబ్బులు, అందుకని నేను ఫ్రీగా చూస్తున్నా నువ్వు అనుకుంటున్నావు. కానీ అది ఓటీటీలు ఎందుకున్నాయి? ఓటీటీలో చూసుకోవచ్చు కదా. డబ్బులు ఉంటే డబ్బులు పెట్టుకొని సినిమా థియేటర్కి వెళ్ళండి. డబ్బులు లేవనుకోండి ఆగండి రెండు నెలలు, రెండు నెలలు ఎందుకు, వన్ మంత్ ఆగి సరిపోద్ది కదా. ఫోర్ వీక్స్ ఆగలేరా ఒక సినిమా రిలీజ్ కాగానే? ఆగలేరు. సో Immadi Ravi లాంటి వాడు ఎవడో ఒకడు క్రైమ్ చేసి అందులో పెట్టాలా, అవి మనం చూడాలా. అంటే మనం కూడా ఇండైరెక్ట్ గా క్రైమ్ చేసినట్టే అవుతుంది కదా. అది ఆలోచించాలి కదా మనం ఒక సొసైటీలో ఉన్నప్పుడు. నేను ఈ మాట ఎవరికి చెప్తున్నానంటే iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవిని సమర్థించే వాళ్లకు చెప్తున్నా. మీరు చెప్పిన సమస్య రైటే కానీ పరిష్కారం రాంగ్. Immadi Ravi మన తెలుగు సినిమాలను ఉపయోగించుకొని వెబ్సైట్లు నిర్వహించి మనకు ఫ్రీగా ఇస్తున్నాడు కాబట్టి ఓకే అని మీకు అనిపిస్తుంది. కానీ వెనకాల ఏముంది తెలుసా? సైట్లలో మొత్తం గేమింగ్ యాప్లు, బెట్టింగ్ యాప్లు పెట్టి వాటి ద్వారా డబ్బులు సంపాదించుకుంటాడు ఆయన. ఆ డబ్బులు సంపాదించుకుంటాడు కాబట్టి మనకు ఫ్రీగా, మనకు అంటే మనం, నేను కూడా సొసైటీలో ఉన్నాను కాబట్టి ఫ్రీగా ఇస్తున్నాడు, దాన్ని మీరు ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఆ బెట్టింగ్ యాప్ల వలలో పడి ఎంతమంది ఆగమైపోతున్నారు, ఎంతమంది లాస్ అయిపోతున్నారు, ఇది గమనించాలి కదా. అసలే అది పైరసీది. మన సినిమాలు పట్టుకుపోయి అందులో వేస్తేనే దిక్కులేదు, ఇంకా బెట్టింగ్ యాప్లు అవి వేస్తే వద్దురా అని చెప్పేటోడు ఎవడు? సో అతి విశ్వాసంతో, ఓవర్ కాన్ఫిడెన్స్తో సవాల్ చేస్తే ఏం జరిగింది? ఇప్పుడు మూడు కోట్లు సీజ్ చేసి పడేశారు, అరెస్ట్ చేసి లోపలేశారు. కొన్ని వేల కోట్ల నష్టం సినీ పరిశ్రమకి. ఇంత నష్టం చేశాడు, ఎప్పటికైనా దొరికిపోవాల్సిందే కదా. అక్కడెక్కడో కరేబియన్ దీవుల్లో ఉంటే నన్ను ఎవడు పట్టుకోలే అనుకున్నాడు. మరి అన్నప్పుడు ఎందుకు వచ్చాడు? ఓవర్ కాన్ఫిడెన్స్ కదా, అనే ఉండొచ్చు కదా. కారణాలు ఏమైనా కొన్ని దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి iBomma అని, బప్పం అని, ఇంకోటి అని, ఇంకోటి అని రకరకాల వాటిలో సినిమాలు పెట్టుకుంటూ, ఇంతకుముందు ఓటీటీ సినిమాలు మాత్రమే పెట్టేవాడు. అప్పుడు మన సినీ పరిశ్రమకి కొంచెం నష్టం తక్కువే ఉండేది. ఇప్పుడు డైరెక్ట్ రిలీజ్ సినిమాలు పెట్టేస్తున్నారు. What is this, too much కదా ఇది. ఎందుకంటే సినీ పరిశ్రమ అనేది అమ్మ లాంటిది. ఎంతో మంది ఎంతో మంది పేద వాళ్ళందరూ దాంట్లో పనిచేసుకుంటూ, రకరకాల క్రాఫ్ట్స్లో పనిచేసుకుంటూ ఎంతో మందికి జాబ్స్ ఇస్తుంది తెలుగు సినిమా ఇండస్ట్రీ. ఆ తెలుగు సినిమా ఇండస్ట్రీకి బొక్క పెట్టేలాగా బిహేవ్ చేశాడు. ఇక్కడ చాలా మంది ఫ్రీగా వచ్చింది నేను చూశాను కదా అని సింపతితో ఉన్నారేమో, that is wrong. ఎందుకంటే అది క్రైమ్. అంటే ఇప్పుడు మీ పక్కింట్లోనో ఎదురింట్లోనో డబ్బులు బాగా ఉన్నోడు ఉన్నాడు అని చెప్పేసి వాడిని పోయి బొక్క పెట్టేసి డబ్బులు నీకు ఇచ్చేస్తే ఓకేనా? రైట్? అది ఇదే రాబిన్ హుడ్ అనుకుంటున్నారా, సినిమా అనుకుంటున్నారా, ఇదేమన్నా లైఫ్ ఇది. కాబట్టి ఇమ్మడి రవిని, iBomma వాళ్ళని ఎవరు కూడా పాజిటివ్ గా మాట్లాడొద్దు, సమర్థించవద్దు. ఆ వెయ్యి రూపాయలు పట్టినరు సినిమాలకు, మేము సినిమా చూడలేకపోతున్నాము అందుకని మేము దీన్ని చూస్తున్నాము అంటారు. వెయ్యి రూపాయలు పెడితే నేను ఎవడెళ్ళమన్నాడయ్యా?
ఎవడెళ్ళమన్నాడు? ఎళ్ళకు. నాలుగు వారాలు ఆగితే ఓటీటీలో వస్తుంది, చూసుకో. ఓటీటీలో ఒక్కసారి సబ్స్క్రిప్షన్ తీసుకుంటే ఫ్రీయే కదా. వన్స్ ఒకసారి ఇయర్లీ వన్స్ తీసుకున్నావు అనుకో, ఎవ్రీ మంత్ నువ్వు ఫ్రీగా చూసుకోవచ్చు. ఎన్ని సినిమాలు అంటే అన్ని సినిమాలు అఫీషియల్గా దొరలాగా చూసుకోవచ్చు. ముందు మన మైండ్ సెట్ మారాలి. iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవిని సమర్థించడం, పాజిటివ్గా మాట్లాడడం, సింపతి చూపడం ఆపేయండి. అతన్ని సమర్థిస్తే కూడా క్రైమే అవుద్ది, తప్పు. తెలుగు ఇండస్ట్రీకి మూడు వేల కోట్ల రూపాయలు సుమారుగా, ఇంకా ఓటీటీ మొత్తం అన్ని కలుపుకుంటే దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది అని చెప్తున్నారు. ఇంత క్రైమ్ చేయడము, ఓటీటీ నుంచి పెట్టడము తప్పంటుంటే మరి డైరెక్ట్ రిలీజ్ కూడా పెట్టడము ఎంత. మాలాంటి వాళ్ళు సినిమా చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా, అరే మనం సినిమా చేస్తే మనం చేసేదే చిన్న సినిమా, ఒక వారం రెండు వారాలు నడుస్తుందేమో, మన సినిమా రిలీజ్ కాగానే వీడు పట్టుకోవచ్చు iBommaలో పెట్టినాడు, మన పరిస్థితి ఏందిరా, నడుతాయా మన సినిమాలు అని నీరసం వచ్చేది. ఎప్పుడైనా ఒకడు డబ్బు ఖర్చు పెట్టి ఒక ప్రోడక్ట్ తయారు చేస్తే దానిని ఎంతో కొంత డబ్బు కట్టి మనం తీసుకోవాలి. ఫ్రీగా వచ్చేసేయాలి, ఫ్రీగా చూసేసేయాలి. ఈ మెంటాలిటీ ఎప్పుడైనా రాంగ్, తప్పు. ఆ థింకింగ్ మానుకోవాలా. అక్కడెక్కడ కరేబియన్ దీవిలో ఉండి నేను ఎక్కడో ఉన్నాను కదా ఏం కాదులే, పోలీసులకే సవాలు విసిరి వీడియోలు పెట్టేసి, మరి ఏ ధైర్యంతో వచ్చాడు? ఫ్రాన్స్ నుంచి వచ్చాడంట, రాగానే వీళ్ళు పట్టుకున్నారు. పట్టుకోరా మరి, అలా ఎలా తెలియకుండా ఉంటాడు? అతని భార్య, అతని ఎక్స్ భార్య అతన్ని పట్టించిందట, ఇవన్నీ కొన్ని న్యూస్ వస్తున్నాయి. సరే, అందులో ఉన్న నిజా నిజాలు మనకు తెలియదు, తెలియని విషయం జోలికి నేను వెళ్ళట్లేదు. మొత్తానికైతే పట్టుకున్నారు. త్రీ కోట్లు మొత్తం అతన్ని సీజ్ చేశారు. తర్వాత నెక్స్ట్ ఏంటి అనేది తమ విచారణలో తెలుసుకుంటారు. ఎక్కడెక్కడ ఏం జరిగిందో మొత్తం బయటకు లాగుతారు. లాపరంగా చూస్తే పద్నాలుగు రోజుల తర్వాత అతను బయటకు వచ్చే అవకాశం ఉంది, బెయిల్ వస్తే. బెయిల్ రాకపోయినా నైంటీ డేస్ తర్వాత అయినా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇట్లాంటి వాటిలో ఛార్జ్ షీట్లు అవి వేయాలి కదా. వేయలేదనుకో ఆటోమేటిక్గా బెయిల్ వస్తుంది, వేసినా కూడా బెయిల్ తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇదేమి మర్డర్ కేసులు కావు కదా, వస్తాయి. వచ్చినా కానీ పోలీసులకి అందుబాటులో ఉండాలి, విచారణకు సహకరించాలి. సో కూరలు బీగిన పాములాగా ఆడ కూర్చొని ఉంటాడు, ఇంకా ఆయన చేయగలిగింది ఏం లేదు. అతను కరేబియన్ దీవుల్లో ఉన్నప్పుడు మరి ఎన్ని కోట్లు ఉన్నాడు, మరి అక్కడ అక్కడ ఆ దేశ సంబంధించిన పాస్పోర్ట్ తీసుకున్నాడా? తీసుకోలేదేమో, ఎందుకంటే దానికి సంబంధించిన ఇంకేం రాలేదు. ఒకటిన్నర రెండు కోట్లు పెట్టేస్తే కరేబియన్ దీవుల్లో పాస్పోర్టే ఇచ్చేస్తారు. ఇండియన్ పాస్పోర్ట్ ఇక్కడ ఇచ్చేసి కరేబియన్ దీవి సంబంధించిన పాస్పోర్ట్ తీసుకొని అక్కడ ఉండిపోవచ్చు, అక్కడికి సంబంధించిన సిటిజన్ లాగా. మళ్ళీ చట్టపరంగా చూసుకుంటే చాలా ప్రాబ్లమ్స్. అంటే పూర్తి విషయాలు ఇంకా బయటికి రాలేదు. బయటికి వస్తే ఇది ఎంత చికాగ్గా ఉంది, ఎన్ని చిక్కుముళ్ళు ఉన్నాయి ఈ కేసులో అనేది తెలుస్తుంది. ఇప్పటివరకు న్యూస్ ఏంటి, అరెస్ట్ అయ్యాడు అంతవరకే, లోపలేశారు, కనుక్కుంటున్నారు పోలీసులు. వాళ్ళ తగ్గట్టుగా వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు, విషయాలన్నీ బయటకు తీసుకొస్తారు. మన న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుగుల్ని వాడుకుంటాడా, లేకపోతే దాంట్లో ఉన్న ప్లస్ పాయింట్లని అతను క్యాష్ చేసుకుంటాడా, అతను బయటకు వస్తాడా, లేకపోతే అందులోనే ఉండిపోతాడా, ఆ సామ్రాజ్యం ముగిసిపోయినట్టేనా, లేకపోతే ఇతనికి సంబంధించిన కంపెనీ వాళ్ళు ఇంకా వేరే వాళ్ళు ఉన్నారా, వాళ్ళు ఇంకేమైనా చేస్తారా, iBomma ఓనర్ని మీరు లోపలేశారు కాబట్టి మేము ఇట్లా చేస్తున్నామని చెప్పి చేస్తారా, సినిమా వాళ్ళు అతను పట్టుకున్నందుకు సంతోషంగా ఉన్నారా, నా సినిమా హిట్ అవ్వాలి, నీ సినిమా హిట్ అవ్వాలి, వాడి సినిమా హిట్ అవ్వాలి అనుకున్నంతవరకు బాగానే ఉంటుంది. కానీ నా సినిమా హిట్ అవ్వాలి, వేరే వాడి సినిమా టొప్పుకున్న పోవాలి అని కోరుకునే మనస్తత్వం ఉంటే మాత్రం చాలా డేంజర్. ఎందుకంటే డైరెక్టర్లో, ప్రొడ్యూసర్లో, ఫ్యాన్స్ ఒక హీరో సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ సినిమాను హిట్ కావాలనుకుంటున్నారు. ఇంకో హీరో సినిమా రిలీజ్ అయినప్పుడు వాళ్ళకంటే ముందే వీళ్ళే పలానా వెబ్సైట్లో ఉందంట, అక్కడ ఉందంట, ఇక్కడ ఉందా అంట అని చెప్పేసి మొత్తం స్ప్రెడ్ చేస్తున్నారు ఆ సినిమా గురించి. ఒక హీరో సినిమా హిట్ అయితే ఇంకో సినిమా కూడా హిట్ అవ్వాలని కోరుకోవాలి. కానీ ఈ హీరో ఫ్యాన్స్ ఆ హీరో ఫ్యాన్స్ని కొట్టాలని, లేకపోతే ఆ హీరోని దెబ్బతీయాలని ఆయన సినిమాలు అన్నీ పోయి iBomma ఎవడో పెడితే ఎవరికి తెలియకపోయినా కూడా వీళ్ళే తెలియజెప్పి వీళ్ళే పోయి చూసి ఎంకరేజ్ చేసి ఇలాంటి పనులు కూడా చాలా జరిగాయి. ప్రొడ్యూసర్లు కూడా కొంతమంది అవతలి ప్రొడ్యూసర్ని దెబ్బతీయాలని వాళ్ళ సినిమాను ఇట్లా ఇట్లా పెట్టారని బయట స్ప్రెడ్ చేయడం అలాంటి చేశారు అని వార్తలు వచ్చాయి. వాళ్ళలో ఐక్యత ఉందా లేదా, వీళ్ళు వీళ్ళే ఏమైనా iBomma వాడికి ఏమైనా చేస్తున్నారా అనే డౌట్లు కూడా వచ్చాయి. ఇవన్నీ డౌట్లే, ఎందుకంటే సినిమా ఫీల్డ్ వాళ్ళు ఇలా చేయరు. సినిమా ఫీల్డ్ మీద, ప్రొడ్యూసర్ల మీద, హీరోల మీద వచ్చిన అన్ని కూడా అబద్ధాలని నేను అనుకుంటున్నా. జనాల వైపు నుంచి ఎప్పుడు కూడా సింపతి ఉండొద్దు, ఇది మాత్రం పక్కా. ఇమ్మడి రవికి కోర్టు పరంగా, న్యాయపరంగా, చట్టపరంగా ఏం జరగాలో అది జరగాల్సిందే, అది పక్కా. ఇంకా iBomma మొత్తం బప్పం అనేది క్లోజ్ అయిపోతే సినిమా ఫీల్డ్ చాలా సంతోషపడుతుంది. నార్మల్ పీపుల్ కొంతమంది మేము చూస్తున్నాము, మాకు ఫ్రీగా దొరికే ఆనందం పోయింది అని అనుకుంటున్నారు కావచ్చు, కానీ ఇది మంచిగా జరిగింది అని అందరూ సంతోషపడాల్సిందే. ఇంకా నుంచి ఇట్లాంటివి ఏమి రాకూడదని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఫ్యూచర్లో ఇలాంటి వెబ్సైట్లు రావడం కానీ, లేకపోతే సినిమా ఫీల్డ్ని దెబ్బతీయడం కానీ ఇలాంటి జరగకూడదని కూడా మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. చూద్దాం ఏం జరుగుతుందో. సబ్స్క్రైబ్ చేశారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా స్టైల్లో అంటే ఇప్పుడు ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తుంటారు కదా న్యూస్ని, ఎంతో మంది చెప్తూ ఉన్నారు న్యూస్ని యూట్యూబ్ ఛానల్లో, మెయిన్ స్ట్రీమ్లో మనం చూస్తూనే ఉన్నాం. నేను నా స్టైల్లో చెప్తున్నా, ఎనదర్ యాంగిల్ చెప్తున్నా. మీకు నచ్చితే లైక్ కొట్టండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ రాయండి. Thank you, thank you.